కానీ ఒక్కటి మీకు గుర్తు చేయదలుచుకున్నా అన్సీన్ సపోర్ట్ ఫ్రమ్ వేరియస్ సెక్షన్స్ మన శక్తి కంటే కూడా నేను చెప్తున్నా ఈసారి విచ్ ఇస్ అన్సీన్ సపోర్ట్ ఫ్రమ్ వేరియస్ సెక్షన్స్ పుష్కలంగా ఉన్నటువంటి సందర్భం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకో నేను ఒక ఉప్పుకు పోయినా సోర్షండిని వచ్చి నాయనబడి ఉప్పలికి పోతే జస్ట్ ఒక ఫ్రెండ్ మా ఇంటి కొత్త వానాడు నా ఇంటి కొత్త వానాడు వస్తపా అని చెప్పినా అప్పటికే మూడు నాలుగు మినిట్ దానికి పోయినాం ఎగబడి ఎగబడి వచ్చి పూట దిగుతున్నారు అంతా అయిపోయింది అయిపోయిన జస్ట్ టెన్ మినిట్స్ జస్ట్ టెన్ మినిట్స్ ఒక ఆరేడు కాలేళ్ళ ప్రెజెంట్లో సెవెన్ సెక్రటరీ వచ్చింది వచ్చి వాళ్ళు ఒక మాట అన్నారు నీకే మా ఓటు అన్నారు ఎందుకు అని అడిగాను నేను గడగడ చెప్పేసి అందుకో నువ్వు ఇప్పుడు వచ్చినావు మాకు ఇప్పుడు వచ్చినావు మాకు ఈ పని చేసి పెట్టినా అంటే వాళ్ళకి ఎంత గుర్తింపు గుర్తు వస్తూ చెప్తాను ఇవాళ చెప్తున్నా ఎక్కడైనా ఇవాళ అది ఆదిలాబాద్ కావచ్చు అది కరీంనగర్ కావచ్చు అది మల్కాజ్గిరి కావచ్చు ఇవాళ మీకు తెలుసు తెలియదు మా సేకరణ ముగ్గుచుడు కాబట్టి చెప్పిండు ఇవాళ డబ్బు సంచులు పట్టుకొని భారతీయ జనతా పార్టీ టికెట్ కావాలని పడిగాపుడు కాసిన సంఖ్యనే ఇండికేషన్ వేర్ వి ఆర్ రిసెల్ఫ్ షోస్ అవర్ కెపాసిటీ అందుకని మనం ఇవాళ చిన్నవాళ్ళం కాదు ఎస్ డెఫినెట్గా నేను మాత్రం ఒక మాట్లాడుతున్నాను ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు రేపటికి మనకు పునాది రేపటికి మనకు పునాది ఆ తదుపరి మా వెంకటేశ్వర నేను పొలిటికల్ లీడర్ కాదని ఈజ్ ఆల్సో పొలిటికల్ లీడర్ డెఫినెట్లీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ భాజప్త పొలిటికల్ లీడర్లమే జంగమైన కాదు మేము మాకు వార్డు మెంబర్ కావాలి మాకు ఎంపీపీ కావాలి మాకు జెడ్పీటీసీ కావాలి మాకు జిల్లా పరిషత్ చైర్మన్ కావాలి మాకు మున్సిపల్ చైర్మన్ కావాలి మాకు కార్పొరేషన్ చైర్మన్ కూడా కావాలి ఎట్టి పది రోజులు పెట్టాం నూటికి నూరు శాతం రాబోయే కాలంలో ఇవాళ ఈ ఎన్నికల తర్వాత వంద శాతం పార్టీ బట్టి అన్ని ఎన్నికల్లో తన సత్తా చాటుత గుర్తుపెట్టుకోండి వాళ్ళ గెలుపు లేకుండా వాళ్ళ గెలుపు లేకుండా వాళ్ళ సత్తా లేకుండా వాళ్ళ శక్తి లేకుండా మనం నిలవలేము అది పునాదులు అవి అపాటి పునాదులు